Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా episode twenty seven. Shivani చెప్తున్న ఒక్కో నిజం వింటున్న రుద్రమైండ్ దిమ్మ తిరిగిపోయింది. శివాని సర్కాస్టిక్గా నవ్వి, డబ్బు లేదని మా అక్కని చంపి చేతులు కడుక్కున్నారు. ఇప్పుడు ఆ పేదదాని కడుపున పుట్టిన వాడినే నీ వాళ్ళందరికీ దగ్గర చేశాను. ఇక ఆ రోజు షాపింగ్ మాల్లో కావాలనే నీతో అలా బిహేవ్ చేసి నీ దృష్టి నా వైపు పడేలా చేసుకోవడమే కాదు, నిన్నందరిలో అవమానపడేలా చేసి నేను పడిన మానసిక వేదనలో కాస్త నీకు కూడా కలిగేలా చేసి నా మనసుని తృప్తిపరుచుకున్నాను. నీ ఇంట్లో నేను అన్ని అవమానాలని భరిస్తూ భయస్థురాలిలా నాటకమాడి నువ్వు నా మీద ఫోకస్ చేసేలా చేసుకున్నాను. కావాలనే కౌశల్ నేను కలవడం నీ దృష్టిలో పడేలా చేశాను. వారు నా వైపు చూస్తున్నాడని నీకు మండి గొడవపడి వార్నింగ్ ఇవ్వడంతో మా ప్లాన్ వర్కౌట్ అయిందని కన్ఫర్మ్ అయింది. కౌశల్తో నా పెళ్ళి అనే నాటకంతో నువ్వు ముంబై నుండి పరిగెత్తుతూ వచ్చేలా చేశాను. నీ చేతితోనే నా మెడలో తాళి కట్టించుకుని నీతో ఏడడుగులు నడిచి నీ జీవితంలోకి భార్యగా వచ్చింది ఎందుకో తెలుసా? నా కుటుంబాన్ని నాకు లేకుండా చేసిన మీ అందరి అంతూ చూడడానికి. నీ రైవల్కిని కంపెనీ డీటెయిల్స్ పంపించి వాళ్ళు నీ కంపెనీ వెబ్సైట్ హ్యాక్ చేసేలా చేసింది కూడా నేనే. మీరు పతనమవ్వాలని ఇదంతా చేశాను, ఇంకా ఇంకా చేస్తాను అని ఆవేశంగా అరిచిన శివాని కన్నీళ్లతో, మా అమ్మ నాన్న తమ్ముడు ఎందుకు చనిపోతున్నామో, ఎవరు చంపుతున్నారో కూడా తెలియకుండా చనిపోయారు. వాళ్ళుసురు మీ కుటుంబాన్ని నాశనం చేయక మానదు అని చెప్తూ రుద్ర సైలెంట్గా ఉండడం చూసి వెనక్కి తిరిగి షాక్ అయింది శివాని. రుద్ర శివాని చెప్పిన విషయాలకి కాసేపటికే తేరుకుని బన్నీ తన కన్నబిడ్డ, తన రక్తం అని అర్థమై ఆమె చెప్తున్న మిగిలిన విషయాలు పట్టనట్టు ఒక్కో అడుగు బన్నీ వైపు వేసి నిద్రపోతున్న బన్నీ పక్కన కూర్చున్నాడు రుద్ర. వాణ్ణి ఎమోషనల్గా చూస్తూ ఒంగివాడి క్యూట్ ఫేస్ని ఇష్టంగా ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా బాబుని పైకి లేపి ఒడిలోకి తీసుకుని వాడి మొహమంతా ముద్దులు పెట్టి తన గుండెలకు హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు రుద్ర. అతను మౌనంగా తనలో తనే రోదిస్తూ, నువ్వు తండ్రి ప్రేమ కోసం అల్లాడుతున్నా నేనే నీ తండ్రినని తెలుసుకోలేకపోయాను. సారీరా, మీ నాన్నకి నువ్వున్నావన్న సంగతి కూడా తెలీదు అని బాధతో బన్నీకి మనసులోనే క్షమాపణలు చెప్తూ వాడిని అపురూపంగా హత్తుకున్న రుద్ర ఆలోచనల్లో పడతాడు.
ఇన్నాళ్ళు ఆమె తనని మోసం చేసింది అనుకుని తనపై ద్వేషంతో ఎప్పుడూ తనని అసహ్యించుకుంటూ తన లోకంలో తను బ్రతికేశాడు రుద్ర. కానీ ఆమెని ఎవరో కావాలని తనకి దూరం చేయడానికి దారుణంగా తన వాళ్ళని చంపి ఆమెని పిచ్చిదానిలా మార్చారు. ఆ పిచ్చిలోనే ఆమె బిడ్డని కని కనులారా బిడ్డని చూడకుండానే చనిపోయిందని తెలియగానే అతను ఉన్నపాటుగా పాతాళంలోకి పడిపోయిన ఫీలింగ్ కలుగుతుంది రుద్రకి. శివాని రుద్ర వైపు చూస్తూ అతడు బాధపడుతుంటే వెటకారంగా చూసి, ఏంటి రుద్రదేవ్ గారు సడన్గా అంత ప్రేమ పుట్టుకు వచ్చింది వాడి మీద? నువ్వెంత బాగా నటించినా నేను మా అక్కని కాదు, నిన్ను నమ్మి నీ మాయలో పడి మోసపోవడానికి. నీలో పశ్చాత్తాపం అబద్ధం. అదే నిజమైతే నిన్ను ప్రేమించిన మనిషి ఏమైందో తెలుసుకోకుండా నీ పాటికి నువ్వు అమ్మాయిలతో తిరుగుతూ లైఫ్ని ఎంజాయ్ చేయవు అంది శివాని కోపంగా. కానీ రుద్ర శివాని మాటలకి సైలెంట్గా తనని చూసి బన్నీని అలాగే తన గుండెల మీద పడుకోబెట్టుకుని లైట్ ఆఫ్ చేసి పడుకో శివ అని నార్మల్ వాయిస్తో చెప్పి కళ్ళు మూసుకున్నాడు రుద్ర. కానీ బాధతో అతడి కంటి కొనలలో నుండి కారుతున్న కన్నీళ్లు ఆగడం లేదు. శివానీకి అతని తీరు అర్థం కాక వెళ్ళి లైట్ ఆఫ్ చేసి రుద్ర వైపు కోపంగా చూస్తూ సోఫాలోకి వెళ్ళి పడుకుంది. బన్నీ ఉదయం నిద్రలేవగానే తాను రుద్ర మీద ఉండడం చూసి నాన్న అని ప్రేమగా అతడి ఫేస్ తడిమి బుగ్గ మీద ముద్దు పెట్టాడు బన్నీ. వాడి ముద్దుకి మెలకువ వచ్చిన రుద్ర నవ్వుతూ బన్నీ నుదుటిన ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ బేబీ అన్నాడు రుద్ర ప్రేమగా. ఆహా, నేను బేబీని కాదని ఎన్నిసార్లు చెప్పాలి, నేను బాయ్ని అంటూ కులుకుతూ అలిగిన బన్నీని చూసి నవ్వుతూ Rudra okay okay my boy అంటూ తిరిగి బన్నీని హత్తుకుని స్నానం చేద్దామా బంగారం, ఈరోజు నీకు నేను స్నానం చేయించనా అని ప్రేమగా అడుగుతాడు రుద్ర. నిజంగా నువ్వు చేయిస్తావా నాన్న అని అందంగా మెరిసే కనులతో అడుగుతున్న బన్నీతో నవ్వుతూ అవునని తల ఊపి బాబునలాగే ఎత్తుకుని లేచి వాష్రూమ్కి వెళ్ళాడు రుద్ర. కొడుకుకి స్నానం చేయించి వాడికి డ్రెస్ వేసి తల దువ్వి రెడీ చేశాడు రుద్ర. బన్నీ తనని తాను అద్దంలో చూసుకుని వావ్ నాన్న సూపర్గా రెడీ చేశావు, thank you అంటూ రుద్రని ఎత్తుకోమని తనకి ముద్దు పెట్టాడు బన్నీ.
అప్పుడే నిద్రలేచిన శివాని వాళ్ళని అలా చూసి జలసీ కలిగి వెంటనే కోపంగా రుద్రతో, ఏంటి చేసిన పాపం బయటపడకుండా ముందే వాడిని మచ్చిక చేసుకుంటున్నావా? లేక నాతో వర్కౌట్ కాలేదని ఆ పసివాడితో ప్రేమ నటించి నన్ను వాడి నుండి విడదీయాలని చూస్తున్నావా? వాడు నా ప్రాణం, నన్నేదో చేయాలని వాడితో ప్రేమ నటిస్తూ వాడి లేత మనసుతో ఆడుకోవాలని చూస్తే చంపి పారేస్తా రుద్ర అని కోపంగా అంది శివాని. ఎప్పుడూ శాంతంగా ఉండే తల్లలా తండ్రితో తన కోసం గొడవ పడడం చూసిన బన్నీ బాధగా, మమ్మ నాన్న నన్ను ప్రేమగా చూడటం రెడీ చేయడం నీకు ఇష్టం లేదా అని పెదవి విరుస్తూ అడుగుతాడు బన్నీ. శివాని బన్నీకి ఏం చెప్పాలో అని ఆలోచిస్తున్న టైంలో రుద్రవాడిని ఎత్తుకుని చిరునవ్వుతో ముద్దు చేస్తూ, అలా ఏం లేదు బంగారం, మీ అమ్మకి నాకు చిన్న గేమ్ నడుస్తుంది, తనేమన్నా పట్టించుకోకు సరేనా? నువ్వు సన్నీ వాళ్ళ దగ్గరకు వెళ్ళు, నేనొస్తాను అని అనునయంగా చెప్పి బన్నీని దించాడు రుద్ర. అవునా, అలా అయితే ఓకే నాన్న అంటూ రుద్ర మీద నుండి దిగి శివానీని కాళ్ళను చుట్టుకుని, మమ్మ లవ్ you, నువ్వంటే నాకు నాన్న కంటే కూడా ఎక్కువ ఇష్టం. నేను ఎన్ని రోజులు నాన్న ప్రేమని మిస్ అయ్యానని నాన్నతో ఎక్కువసేపు ఉన్నాను, అంతేకాని నువ్వంటే ప్రేమ లేక కాదు. నువ్వేది చెప్తే నేను అదే చేస్తాను. లవ్ you మమ్మ, నేను ఆడుకోవడానికి వెళ్ళనా అని శివాని పర్మిషన్ కోసం అడిగాడు బన్నీ. శివాని మనసు దూది పింజలా మారింది కొడుకు మాటలకి. బన్నీ తల నిమిరి కిందకి వంగి బాబు నుదుటిన ముద్దు పెట్టి, బంగారం ఒకటి బాగా గుర్తుపెట్టుకో, అందరూ మీ మమ్మలా స్వచ్ఛంగా ప్రేమిస్తారనుకుని మోసపోవద్దు. ఎవరు ఎలాంటి వారని త్వరగా ఒక అంచనాకి రాకూడదు, సరేనా అంటూ రుద్రవైపు ఓ చూపు విసిరి, జాగ్రత్తగా ఆడుకో, బయటకు వెళ్ళకు బంగారం అంది శివాని. బన్నీ హ్యాపీగా తల్లిదండ్రులకు బాయ్ చెప్పి సన్నీ వాళ్ళ కోసం బయటకు వెళ్ళిన వెంటనే శివాని కోపంగా, ఏం ప్లాన్ చేస్తున్నావు నువ్వు అంది రుద్రని సూటిగా చూస్తూ. శివానీని పైనుండి కింద దాకా చూసి తన దగ్గరకు వచ్చాడు రుద్ర. తనని ఏదైనా అంటాడని అతడిని ఎదుర్కోవడానికి సిద్ధపడిన శివాని అంచనాలు తలకిందులు చేస్తూ రుద్ర ఒక్కసారిగా శివానీని హగ్ చేసుకుని I'm sorry అని బాధగా చెప్పి తనని వదిలి బయటకు వెళ్ళిపోయాడతడు. శివాని షాక్గా రుద్రవైపు చూస్తూ వీడేంటిలా తేడాగా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ, ఛీ వీడు నన్ను హగ్ చేసుకున్నాడు అని అసహ్యించుకుంటూనే స్నానం చేయడానికి వెళ్ళింది శివాని. గబగబా స్నానం చేసి రెడీ అయ్యాక ఫాస్ట్గా కిందకు వెళ్ళింది ఆమె.
అప్పటికే సురేఖ అందరికీ కాఫీలు ఇచ్చి టిఫిన్ రెడీ చేస్తూ ఉంది. కిందకి వెళ్ళిన రుద్రని చూసిన సురేఖ, కాఫీ ఇవ్వనా రుద్ర అని అడిగింది అతన్ని. వద్దక్కా అని అప్పటికే అక్కడ కాఫీ తాగుతున్న తండ్రినోసారి చూసి మౌనంగా ఆయన పక్కన కూర్చుని పేపర్ చూస్తున్నాడు రుద్ర. ఆయన కాఫీ తాగి కప్ పక్కన పెట్టి పరిశీలనగా కొడుకుని గమనిస్తూ, ఏమైంది రుద్ర అన్నాడాయన. కొడుకు ఫేస్లో కనపడుతున్న బాధని ఆ తండ్రి మనసు పసిగట్టింది. రుద్ర ఆయన వైపు చూసి పేపర్ పక్కన వేసి, ఏం లేదు నాన్న, నేనొకసారి వైజాగ్ వెళ్ళి రావాలనుకుంటున్నాను. నాతో పాటు శివానీని బన్నీని కూడా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, ఏమంటారు అన్నాడు రుద్ర. నీ భార్యా బిడ్డతో సంతోషంగా గడపడానికి వెళ్తానంటే నాకు అభ్యంతరం ఏముంటుంది, ఆనందంగా వెళ్ళిరండి అన్నారు ప్రతాప్ గారు రుద్రని. కానీ ఆయన మనసులో మాత్రం కొడుకు దేనికి అక్కడికి వెళ్తున్నాడో అర్థం కాలేదు. ఒకవేళ ఆ అమ్మాయి కోసమా? అలా అయితే భార్యని బిడ్డని తీసుకుపోడు కదా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉండిపోయారు ప్రతాప్ గారు. శివాని కిందకి వస్తూనే వాళ్ళ డిస్కషన్ విన్నది. తన వైపు చూస్తున్న శివానీనోసారి చూసి రుద్ర తిరిగి తన రూంలోకి వెళ్ళాడు. శివాని కూడా అతని వెనకే వెళ్ళింది. శివాని రూంలోకి వస్తూనే, నువ్వు మమ్మల్ని వైజాగ్ ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నావు? మా అక్కని నా ఫ్యామిలీని చంపేసినట్టే మమ్మల్ని కూడా చంపేసి మా శవాల్ని కూడా ఎవ్వరికీ కనపడకుండా మాయం చేయాలనేనా? లేక నన్ను నా కొడుకుని కూడా అక్కడే చంపేస్తే ఎవ్వరికీ అనుమానం రాకుండా ఉంటుంది అనుకుంటున్నావా అంటున్న శివాని వైపు కోపంగా చూశాడు రుద్ర. ఆ చూపుకు శివానికి లోపల భయంగా ఉన్నా కానీ పైకి బింకంగా అలాగే రుద్ర వైపు చూస్తూ, నువ్విలా ఉరిమి చూస్తే భయపడే రకాన్ని కాదు నేను అంది పొగరుగా శివాని. అవును, నువ్వు భయపడవు, భయపడుతున్నట్టు బాగా నటిస్తావు. ఎన్ని రోజులు చాలా బాగా నటించానని నీకు నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ నటన నాకు ఎప్పుడో అర్థమైంది అని కూల్గా శివానీని చూస్తూ అన్నాడు రుద్ర. శివానీకి షాక్గా అనిపించింది. డౌట్గా, నేను నటిస్తున్నానని తెలిసినప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని అంతే సూటిగా అడిగింది శివాని. రుద్ర శివానీకి దగ్గరగా వెళ్ళి తనని సూటిగా చూస్తూ నవ్వి, ఎందుకంటే నేను నిన్ను నాకే తెలియకుండా ఇష్టపడ్డాను కాబట్టి అనగానే శివాని మరోసారి షాక్ అవుతుంది.
రుద్ర ఆమె భావాలను గమనిస్తూ, ఎస్, నేను నిన్ను కాదు, నీ కళ్ళను చూడగానే వాటి మాయలో పడిపోయాను. నువ్వు నన్ను ఏదో చేయడానికి నా వెనక వచ్చావేమో కానీ నా లైఫ్లో ఇప్పటిదాకా ఎవరిని చూసినా కలిగని లవ్ ఫీలింగ్ మొదటిసారి నిన్ను చూడగానే కలిగింది. నాకే తెలియకుండా నిన్ను ప్రేమించాను. నిన్ను చూసిన క్షణంలోనే అది నాకు అప్పుడు అర్థం కాలేదు. మొదట నువ్వు లిఫ్ట్లో నన్ను చూసి భయంతో అరవడం ఎందుకో నాకు అర్థం కాలేదు. కానీ ఆ క్షణమే నీ కళ్ళు నన్ను అట్రాక్ట్ చేసి నీ వైపుకు లాగేశాయి. నిన్ను దగ్గరకు తీసుకుని నేనేమీ చేయను అని నీతో మాటలు కలపాలి అనుకునే లోపే నువ్వు రచ్చరచ్చ చేసి అందరిలో నేను అవమానం పొందేలా చేశావు. దానితో నీపై కోపం వచ్చింది. నేను ఇష్టపడి కావాలని కోరుకున్న దాన్ని వదలకూడదని నీకోసం వద్దామంటే నా పర్స్ పోయింది. అది నువ్వే తీసావని నీపై కోపం వచ్చింది. అయినా నీకోసం వెతికాను. నా ఇంటిలో సడన్గా మళ్ళీ దొంగతనం చేశావనే నిందతో నా ముందు నిలబడ్డావు. చాలా కోపం వచ్చింది. అందుకే నువ్వు కనపడగానే మళ్ళీ అదే తప్పు చేసి నా మనసుని కష్టపెట్టావు అని హక్కుగా నిన్ను కొట్టి మార్చుకుని నా సొంతం చేసుకోవాలనిపించింది. నా కోపం తీరేలా నిన్ను సాధించాలని కూడా అనుకున్నాను. కానీ నీ అమాయకత్వం చూసి ఎక్కువ కోపం చూపించలేకపోయాను. ఆ తర్వాత బన్నీ నీ బిడ్డ అనగానే అప్పటికే వాడంటే నాకు ఇష్టం ఏర్పడింది. బన్నీకి తండ్రి లేడని తెలిసి వాణ్ణి కూడా దగ్గరకు తీసుకుని నేను జీవితంలో వదలకూడదు అనుకున్నాను. అందుకే నీ తప్పును కూడా క్షమించేశాను. కానీ ఆ రోజే నీ గురించిన నిజం తెలిసింది. ఆ రోజు నిన్ను ఫాలో అవుతూ నీ ఇంటి దాకా వచ్చిన నాకు ఆ రోజే నువ్వు నన్ను ఏదో చేయాలని నా లైఫ్లోకి కావాలని వచ్చావని అర్థమైంది. వీధిలో ఎవడో నిన్ను ఏడిపిస్తే ఇంటికి వెళ్ళిన నువ్వు ఏడుస్తూనే ఎవరో ఫోటోని పట్టుకుని నీ మనసులో బాధని చెప్పుకుంటూ నువ్వు నా ఇంట్లో జరిగింది కూడా చెప్తూ ఆ వెంటనే కోపంగా ఆరుద్రని చూస్తుంటే ఏదో ఒకటి చెయ్యాలి అనిపిస్తుందని నువ్వు అనడం నేను విన్నాను. అంతేకాదు, నీ అమాయకమైన మొహం కాకుండా నీ ఒరిజినల్ ఎమోషన్స్ని ఆ రోజు నీ ఫేస్లో నేను స్పష్టంగా చూశాను. అయినా నిన్ను వదలాలనిపించలేదు. నా మీద నీకు ఎందుకు ఆ కోపమో తెలుసుకోవాలనిపించింది. నువ్వు నేను చూసిన అమ్మాయివేనా కాదా, నేనంతగా నీకు ఏం ద్రోహం చేశాను అని అనుమానం కలిగింది. నా డౌట్స్ తీర్చుకోవడానికే నిన్ను ఆ రోజే నా ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టాను. నీ ఇంటి నుండి వచ్చిన సామాన్లు సర్దుతున్న పని మనిషి ఫోటో ఇచ్చింది నాకు. అది నువ్వు కౌశల్ మీ చిన్నప్పుడు తీసుకున్న ఫోటో అని తర్వాత కాఫీ షాప్లో కౌశల్ని నీతో పాటు చూసిన రోజే నాకు అర్థమైంది. నువ్వేదో పెద్ద విషయం దాచావని, నన్ను సాధించడానికే నా జీవితంలోకి కావాలని వచ్చావని తెలిసాక ఆ కారణం ఏంటని తెలుసుకోవాలని చూశాను. ఎక్కడా అవకాశం ఇవ్వలేదు నువ్వు. నీతోనే చెప్పించాలి అనుకున్నా అంత సులభంగా నువ్వు బయటపడలేదు.
కానీ మీ అక్కని, నీ కుటుంబాన్ని నాశనం చేశామని నా మీద, నా ఫ్యామిలీ మీద పగ పెంచుకుని నన్ను సాధించడానికి వచ్చావనుకోలేదు. బన్నీ నా కొడుకు అని నేను అసలు కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నువ్వు శ్రీ చెల్లెలు అని నాకు ఐడియా కూడా లేదు. ఎందుకంటే తన ఫ్యామిలీ గురించి కానీ తన గురించి కానీ నాకేమీ తెలీదు. ఆ రోజు తను మా నాన్న పంపిన డబ్బు తీసుకుని నాకు దూరంగా వెళ్ళిపోతున్నానని, ఎవడో ఎన్ఆర్ఐని పెళ్లి చేసుకుంటున్నానని నాకు వాయిస్ మెసేజ్ పెట్టింది మీ అక్క. అది విని తను నిజంగానే డబ్బు మనిషి అని, అప్పటిదాకా అమాయకంగా కనపడిన తనది అంతా నటన, నన్ను మోసం చేసిందని కోపంతో తన గురించి ఆలోచించకుండా వదిలేశాను. కానీ తను అతడెవరినో పెళ్లి చేసుకుని ఎక్కడ ఒకచోట హ్యాపీగా ఉందని తాను నా దగ్గర చెప్పిన మాటలన్నీ అబద్ధాలే. తనొక మోసగొత్తే అనే కోపంతో ఇన్ని రోజులు తనని ద్వేషించాను. అందుకే ఆడవాళ్ళనెవరిని నమ్మకూడదని నాకు నచ్చినట్టు నా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ బ్రతికేశాను. తను చేసిన ద్రోహాన్ని మర్చిపోవడానికి నేను ఎంచుకున్న దారి అది. నిన్ను చూసేదాకా నేను అలాగే బ్రతికాను కూడా. కానీ ప్రామిస్ చేసి చెప్తున్నాను, నువ్వు చెప్పే వరకు శ్రీ చనిపోయిందని కానీ, తను ప్రెగ్నెంట్ అయిందని కానీ, బన్నీ నా కొడుకు అని కానీ నాకు తెలీదు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఫ్యామిలీ గురించే నాకు తెలియనప్పుడు ఇంక నేను మీ వాళ్ళని ఎలా చంపగలను శివ? అసలు ఆ అవసరం నాకేంటి? తనని పెళ్లి చేసుకుందాము అని నేనే ప్రపోజల్ పెట్టి మీ వాళ్ళని ఒప్పించమని పంపాను. కానీ తను కొన్ని రోజుల తర్వాత అలా వాయిస్ మెసేజ్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది అని రుద్ర చెప్పగానే శివానీ కోపంగా, ఆపుతావా నీ అబద్ధాలు? నిన్ను నువ్వు సమర్థించుకోవాలి అని అబద్ధాలు చెప్పకు రుద్ర. మా ఫ్యామిలీ గురించి, మా అక్క గురించి ఏమీ తెలియకుండానే మా అక్కని ఎలా ప్రేమించి తనకి కడుపు చేశావు? ఎటూ తను తిరిగి రాదని తెలిసి అబద్ధాలు చెప్పాలని చూస్తున్నావా అన్నది శివాని కోపంగా. Thanks for watching. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే స్టోరీని లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. అప్పుడే నేను ఇచ్చే ప్రతి అప్డేట్ మీకు టైంకి చేరుతుంది.